Students, welcome to Nag updates. A P EAPCET ఆధారంగా అడ్మిషన్లు కల్పించే ఇంజనీరింగ్ కాలేజీల గురించి వీడియో చేస్తున్నాను. అందులో భాగంగా ఈరోజు ANNAMACHARYA UNIVERSITY గురించి తెలుసుకుందాము. ANNAMACHARYA UNIVERSITYలో ఏ ఏ కోర్సులు ఉన్నాయి, ఫీజు ఎంత ఉంది, ఎన్ని సీట్లు అవైలబుల్గా ఉన్నాయి కన్వీనర్ కోటాలో అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాము. మనకు ANNAMACHARYA UNIVERSITY అనేది ఈ సంవత్సరము కొత్తగా ఏర్పడింది. దీన్ని ఇంతకుముందు ANNAMACHARYA college of engineering మనకు రాజంపేటలో ఉండేది. మొత్తం మీద మనకు ANNAMACHARYA engineering colleges మూడు ఉన్నాయి. ఒకటి రాజంపేటలో ఉంది, ఒకటి కడపలో ఉంది, అదేవిధంగా ఇంకొకటి తిరుపతిలో ఉంది. అందులో భాగంగా మనకు రాజంపేటలో ఉన్న ఇంజనీరింగ్ కాలేజీని యూనివర్సిటీగా మార్చారు. కొత్తగా ప్రైవేట్ యూనివర్సిటీగా ఇది కన్వర్ట్ అయింది. దీని ఇన్స్టిట్యూట్ కోడ్ ఏఐటిఎస్పియు. ఇంతకుముందు ఏఐటిఎస్ అని చెప్పేసి ఉండేది, ఇప్పుడు ఏఐటిఎస్పియు అంటే ప్రైవేట్ యూనివర్సిటీగా మారింది ANNAMACHARYA UNIVERSITY. ఇది రాజంపేటలో ఉంది, Kadapa district, state wide region కిందికి వస్తుంది ఇది ఎస్పియు. అదేవిధంగా ఏయు రెండింటికి కూడా లోకల్గా వస్తుంది. ఇక co education college affiliated to same university A I T S P U, private university కాబట్టి అదే యూనివర్సిటీ అఫిలియేషన్ ఉంటుంది. ఇక బ్రాంచెస్ తీసుకుంటే మనకు మొత్తం మీద పదకొండు బ్రాంచులు అయితే ఉన్నాయి. ఇక్కడ మనకు ఫీజు తీసుకుంటే అరవై వేల రూపాయలుగా ఉంది సంవత్సరానికి కన్వీనర్ సీటు ఫీజు. ఎవరైతే విద్యార్థులు ఇన్కమ్ సర్టిఫికేట్గా ఉంటుందో వాళ్ళకైతే ఫీజు రింబర్స్మెంట్ వస్తుంది. ఇక కోర్సులు అదేవిధంగా సీట్ల సంఖ్యను చూస్తే సివిల్లో నలభై రెండు సీట్లు ఉన్నాయి. ఏఐడి అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ డాటా సైన్స్లో నూట ఇరవై ఆరు సీట్లు, ఏఐఎం అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ మెషిన్ లెర్నింగ్లో నూట ఇరవై ఆరు సీట్లు, సిఐ అంటే కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో నూట అరవై ఎనిమిది, సిఎస్ఎం అంటే C S C artificial intelligence and machine లెర్నింగ్లో ఎనభై నాలుగు సీట్లు, సిఎస్డి అంటే సిఎస్సి డాటా సైన్స్ ఇందులో నూట అరవై ఎనిమిది సీట్లు, కోర్ సిఎస్సిలో మూడు వందల ముప్పై ఆరు సీట్లు, మెకానికల్లో నలభై రెండు సీట్లు, సిఐసి అంటే కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ మనకు సైబర్ సెక్యూరిటీ వస్తుంది, అందులో ఎనభై నాలుగు సీట్లు, ఐఓటి కూడా వస్తుంది ఇందులో. ఈసీఈలో నూట అరవై ఎనిమిది, ట్రిపుల్ ఈ ఎనభై నాలుగు సీట్లు ఉన్నాయి. మొత్తం మీద సీట్ల సంఖ్య అయితే పెరిగింది. సో విద్యార్థులు ఆప్షన్గా ఈ కాలేజీని పెట్టుకోవచ్చు. యూనివర్సిటీగా మారింది కాబట్టి ఇక్కడ మనకు అవకాశాలు కొద్దిగా ఎక్కువగానే ఉంటాయి. All the best you. Please like, share and subscribe my channel. Thank you.